మాజీ రాష్ట్రపతి మిస్సైల్ మెన్ భారతరత్న డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం దేశానికి అందించిన స్ఫూర్తి ద్వారానే అభివృద్ధి సాధ్యమవుతుందని Macherla మున్సిపల్ చైర్మన్ షేక్ మదర్ సాహెబ్ అన్నారు. స్థానిక బిఎస్ఆర్ కళ్యాణ మండపంలో జరిగిన అబ్దుల్ కలాం సేవా సమితి సభ్యుల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొని ప్రసంగించారు. సమావేశానికి అధ్యక్షత వహించిన విశ్రాంత డిప్యూటీ డీఈఓ రామకృష్ణారావు మాట్లాడుతూ అంతరిక్ష పరిశోధనలు మరియు అత్యాధునిక రక్షణ పరికరాలు తయారు చేయడంలో కలాం వేసిన ముందడుగు ద్వారానే ఈరోజు భారతదేశం అభివృద్ధి పథంలో ముందడుగు వేస్తుందని తెలియజేశారు. Gurajala మున్సిపల్ చైర్పర్సన్ బడేజాని మాట్లాడుతూ కులం, మతం మొదలైనవి మనుషుల మధ్య అడ్డుగోడలు మాత్రమేనని వాటిని ఛేదిస్తూ విశ్వమానవ సౌఖ్యానికి బాటలు పరిచిన వారు అబ్దుల్ కలాం అని తెలియజేశారు. పట్నా సీఐ శ్రీ తురకా వెంకట్రమణ మాట్లాడుతూ విధి నిర్వహణలో ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా నిజాయితీగా నిర్వర్తించినప్పుడే అబ్దుల్ కలాం ఆదర్శ భావాలని మనం ఆచరించినట్లవుతుందని తెలియజేశారు. సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు షేక్ పాషావలి మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా సేవా సమితికి అండదండలుగా నిలిచి అనేక సేవా కార్యక్రమాల్లోనూ విద్యార్థులకు స్ఫూర్తిని అందించే కార్యక్రమాలకి సహాయం చేస్తూ సంఘాన్ని దశాబ్ద కాలం పాటు నడిపించటానికి కారణమైన అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం దాదాపు యాభై మంది పౌర ప్రముఖులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పట్టణ సీఐ త్వరగా వెంకట్రమణను, మున్సిపల్ చైర్మన్ మదర్ సాహెబ్ను, Gurajala మున్సిపల్ చైర్మన్ బడేజానీని, పట్టణ రూరల్ ఎస్ఏలు అనంతకృష్ణ, సంధ్యారాణి గారిని, government hospital superintendent K P Chari, Nagurvali Venkatramaiah, విగ్రహదాత Goli Srinivasarao, power grid D G M Diwakar, ఉపాధ్యాయులు అన్వర్, ఈశ్వరయ్య, ఆయేషా బేగం, భాస్కర్ బాబు, ఓరుగంటి చెన్నకేశవరావు, వికలాంగుల సంఘం షేక్ హుస్సేన్, రామూర్తి, సైదా మాస్టర్ తదితరులు పాల్గొన్నారు.
సోదర సోదరిమణులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఆ మహనీయుడిని తలుచుకుంటున్నాం. ఆ మహనీయుడి పేరిట అబ్దుల్ కలాం సేవా సమితిని ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్న పాషావలి గారిని ముఖ్యంగా మనం అభినందించి తీరాలి. ఎందుకంటే ఈరోజు నేను నా కుటుంబం అనే ఒక చక్రబంధంలో, ఒక చక్రంలో మానవుడు చిక్కున్నాడు. ఆ చక్రం నుంచి బయటకు రాలేకపోతున్నాడు. ఎంతసేపటికి నేను నా కుటుంబం, అంతేగాని నేను నా సమాజం అనే దిశగా మన ప్రయాణం సాగటం లేదు దురదృష్టవశాత్తు. ఇలాంటి సేవా సమితులు కానీ, ఇలాంటి స్వచ్ఛంద సేవా సంస్థలు కానీ ఆ పరిమితిని దాటుకుని, ఆ పరిధిని పెంచుకొని, ఆ చక్రం నుండి బయటపడి నేనే కాదు పది మందిని బతికించాలి, నేను బతకటమే కాదు నాతో పాటు పది మందిని బతికించాలి అనే ఒక సామాజిక స్పృహతో సాగుతున్న ఇలాంటి వారందరికీ కూడా అబ్దుల్ కలాం గారు జీవితం ఆదర్శం. ఎందుకంటే ఆయన నిరాడంబరతకు నిలువుటద్దం లాంటి ఆయన. ఆయన ఒక మనిషి ఎలా జీవించాలి, నిరాడంబరంగా నిస్వార్థంగా ఎలా జీవించాలి అనేందుకు ఆయన జీవిత చరిత్ర ఒక తార్కాణం. నేను నా కుటుంబం అనే బంధం నుండి ప్రతి ఒక్కరూ ఆ స్వార్థం నుండి బయటపడి, అదేవిధంగా కుల మతాలని కూడా మనం ఆ చట్రంలో చిక్కుకుని నీది ఆ కులం, నాది ఆ కులం, నీది ఆ మతం, నాది ఆ మతం అనే చట్రంలో కూడా రాను రాను బిగుసుకుపోతున్నాం. మనం ముందుగా ఆ కుల మతాల ఉచ్చు నుండి కూడా బయటపడి మనం ముస్లిం అయినా, హిందువైనా, క్రైస్తవుడైనా, బుద్ధిజం పాటిస్తున్నా, జైన మతంలో ఉన్నా, ఏ మతంలో ఉన్నా కూడా ముందు మనది మన మతం మానవత్వం. మనం మనిషిగా పుట్టాము. ఏ మత సారాంశమైనా ఒకటే, మనిషిని మనిషిలా జీవించమని ప్రబోధిస్తుంది. మనిషిలా జీవించడం అంటే మనిషి తానొక్కడు బతకటం కాదు, తన చుట్టూ ఉన్నవారు కూడా బతకటం కోసం పోరాడాలి, పాకులాడాలి, తన జీవితాన్ని అర్పించాలి. అదే మానవ జన్మ ఉద్దేశం. ఆ మానవ జన్మని మనం సార్థకత చేసుకోవాలంటే మానవత్వాన్ని పరిమళింపజేయాలి, మానవత్వాన్ని ఆచరించాలి, మానవత్వాన్ని ప్రబోధించాలి. ఆ మానవత్వంతోనే మన బ్రతుకును సార్థకతం చేసుకోవాలి. కాబట్టి మనం అందరం కూడా ఆ దిశగా ప్రయాణిస్తూ కుల మతాలు లేని సమాజాన్ని నిర్మిద్దాం. మానవత్వాన్ని పరిమళింపజేసే సమాజాన్ని నిర్మించేందుకు ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారం. Thank you.